రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి.
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎప్పుడెప్పుడా అనుకుంటున్న పొత్తులు ఖరారైనట్టు తెలుస్తుంది. అయితే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ ముగ్గురు మధ్యలో ఇప్పుడు సీట్లు ఎలా పంచుకునే అవకాశం ఉందంటారు?
యా, నిన్న రాత్రి బాగా అంటే అరౌండ్ 10:30 11కి పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు అమిత్ షా అండ్ నడ్డాతో అమిత్ షా ఇంట్లో సమావేశమయ్యారు. చాలాసేపే చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. బట్ దాని తర్వాత మాత్రం చంద్రబాబు కానీ పవన్ కళ్యాణ్ కానీ మీడియాతో మాట్లాడకుండా వెళ్ళిపోయారు. సో కానీ కొన్ని లీకులు తెలుగుదేశం మీడియాలో వచ్చాయి, దాన్ని బట్టి మనం కొంత అర్థం చేసుకోవచ్చు. సో తెలుగుదేశం మీడియా చెప్తున్నది ఏంటంటే బీజేపీకి చంద్రబాబు 4 లోక్సభ స్థానాలు, 6 మన అసెంబ్లీ స్థానాలు ఆఫర్ చేసినట్టుగా చెప్తున్నారు. కానీ బీజేపీ ఏమో 7 లోక్సభ స్థానాలు, 10 అసెంబ్లీ స్థానాలు అడుగుతుంది. ఎందుకంటే బీజేపీకి అసెంబ్లీ కంటే కూడా లోక్సభ స్థానాలు చాలా ఇంపార్టెంట్. మనకి దాదాపు ఈసారి 400 టార్గెట్ పెట్టుకున్నారు. 400 టార్గెట్ పెట్టుకున్నారు కానీ బీజేపీలో కూడా కొంత భయాందోళన ఉన్నాయని చెప్తున్నారు. ఎందుకంటే 10 ఏళ్ల పరిపాలన తర్వాత అనేక సెక్షన్స్ ఆఫ్ పీపుల్లో యాంటీ ఇన్కంబెన్సీ బలంగానే ఉంది. ఎందుకంటే మనం నిత్యావసర వస్తువులు, పెట్రోలు, జిఎస్టీ బరువు, తర్వాత రైతులు, ఇట్లా అనేక ఉద్యోగాలు లేకపోవడం, ఇలాగ అనేక సెక్షన్స్ ఆఫ్ పీపుల్లో వ్యతిరేకత ఉంది. ఓన్లీ ఏంటంటే వాళ్ళకున్న ధైర్యం ప్రతిపక్షాల అనేకత, ప్రతిపక్షాలు ఇండియా కూటమి ఐక్యంగా లేదు. సో కాంగ్రెస్ కూడా బలహీనంగా ఉంది. అది ఒక్కటి తప్ప, అంటే మైనస్లు కాకుండా ప్రతిపక్షాల మీద ఆధారపడి, వాళ్ళ అనైక్యత మీద ఆధారపడి గెలవాల్సింది తప్ప తమ బలాల మీద గెలిచే పరిస్థితి బీజేపీకి లేదు. అందుకని ప్రజలకి రియల్ ఇష్యూస్ అయిన జీవన ప్రమాణాలు పెంచడం ఇవన్నీ కాకుండా ఓన్లీ ఎమోషనల్ ఇష్యూస్ మీదే బీజేపీ ఎక్కువ ఆధారపడుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ల దగ్గరకు వచ్చినప్పుడు ఒకటేమో దేశభక్తి, రెండోదేమో మతభక్తి, దైవభక్తి, ఈ రెండు ఇష్యూస్ని ప్రధానంగా తీసుకొని వస్తుంది. ఈ రెండింటిని కూడా మిక్స్ చేస్తుంది చాలాసార్లు. అంటే నువ్వు దేశభక్తి లేకపోతే నువ్వు బీజేపీకి యాంటీ ఉన్నా కూడా యాంటీ ఇండియా, యాంటీ నేషన్ అనే ఒక నెరేటివ్ని తీసుకురావడం. సో ఈ కాంటెక్స్లో వాళ్ళు ఇటు బీహార్లో నితీష్తో పొత్తు పెట్టుకుంటున్నారు, ఉత్తరప్రదేశ్లో ఆర్ఎల్డి జయంత్ చౌదరితో పొత్తు పెట్టుకున్నారు, ఇటు ఒడిస్సాలో బీజేడీ బిజు జనతాదళ్ ఆయన మన నవీన్ పట్నాయక్ ఆయనతో పొత్తులోకి వెళ్ళబోతున్నారు. ఇలాగా గతంలో ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చిన అకాలీదళ్ కావచ్చు, తెలుగుదేశం ఇలాంటి వాటిని మళ్ళీ ఎన్డీఏలోకి తీసుకోవడం, కొత్త పార్టీలని కూడా ఆహ్వానించడం, ఈ స్ట్రాటజీ బీజేపీ చేస్తుంది. అదంతా చేస్తుందంటేనే కొంత వాళ్ళలో ఆందోళన ఉంది. రెండవది, ఒకవేళ మనం మెజార్టీతో గెలిచినా కూడా ఈసారి అబ్సల్యూట్ మెజార్టీతో రావాలి అన్న ఇది కూడా ఉంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే బీజేపీ చాలా కాలం నుంచి చేయాలనుకుని చేయలేకపోయిన కొన్ని పనులు ఉన్నాయి. అది ప్రధానంగా వచ్చి సిఏఏ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్, తర్వాత రాజ్యాంగాన్ని మార్చడం, ఇటువంటి కొన్ని అజెండాలు బీజేపీకి ఉన్నాయి. ఎప్పటి నుంచో అనౌన్స్ చేస్తుంది. గతంలో రాజ్యాంగాన్ని మార్చమని అటల్ బిహారీ వాజ్పేయి టైంలోనే వాళ్ళు కమిటీ కూడా వేశారు. అందుకని ఇవన్నీ చేయాలంటే అబ్సల్యూట్ మెజారిటీ పార్లమెంట్లో ఉండాలి, నెంబర్ ఆఫ్ స్టేట్స్లో కూడా తాము ఎక్కువ ఉండాలనేది బీజేపీకి ఉండే అండర్స్టాండింగ్. సో ఆ కాంటెక్స్ట్లో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశానికి ఎక్కువ అవసరం బీజేపీతో పొత్తు. బీజేపీ తెలుగుదేశంతో కలవాల్సిన అవసరం బీజేపీ కంటే కూడా తెలుగుదేశానికి ఎక్కువ అవసరం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తెలుగుదేశంతో కలవకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఉండే 25 లోక్సభ స్థానాలు వాళ్ళ అకౌంట్లోనే పడతాయి. ఎవరికి ఎక్కువ వచ్చినా సెంట్రల్లో సపోర్ట్ చేసే పరిస్థితే ఉంది. కాబట్టి వాళ్ళకి ఆ టెన్షన్ ఏం లేదు. కానీ తెలుగుదేశానికి ఇది do and die situation. ఈసారి కానీ చంద్రబాబు రాకపోతే చాలా రకాల సమస్యలను తెలుగుదేశంగా పార్టీగా కావచ్చు, చంద్రబాబు వ్యక్తిగా కావచ్చు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. అందుకని చంద్రబాబు పవన్ కళ్యాణ్తో పొత్తులకు వెళ్ళాడు, బీజేపీతో కూడా పొత్తులకు వెళ్ళడానికి అదే కారణం, ఆయనకున్న సిచ్యువేషన్. సో ఈ సిచ్యువేషన్ అర్థమైంది కాబట్టి, అంటే ఒక వల్నరబుల్ సిచ్యువేషన్ తెలుగుదేశానికి ఉంది కాబట్టి దీన్ని ఉపయోగించుకొని తాము ఎక్కువ సీట్లు లాగాలనేది బీజేపీకి ఉండే ఆలోచన. అందుకని బీజేపీ 7 సీట్లు అడుగుతుంది లోక్సభ స్థానాలు. తెలుగుదేశం ఏమో రాజమండ్రి, హిందూపూర్, రాజంపేట, అరకు ఈ 4 ఆఫర్ చేస్తుందని చెప్తున్నారు. కానీ బీజేపీ ఏలూరు, తిరుపతి, విజయవాడ కూడా కావాలి అనేది చెప్తున్నారు. ఇక అసెంబ్లీకి సంబంధించి కైకలూరు, ధర్మవరం, విశాఖ నార్త్, జమ్మలమడుగు, తిరుపతి, తర్వాత ఉభయ గోదావరి జిల్లాలో ఒక స్థానం, ఇది తెలుగుదేశం ఆఫర్ చేసింది. కానీ బీజేపీ ఏమంటుందంటే మేము 2014లో 14 సీట్స్లో వచ్చేసాం కాబట్టి కనీసం మాకు ఈసారి 10 సీట్లు అన్న కావాలని బీజేపీ అడుగుతుంది. సో ఇప్పుడు ఇంకో ప్రాబ్లం తెలుగుదేశానికి ఏంటంటే బీజేపీకి 10 అసెంబ్లీ 7 లోక్సభ ఇస్తే అది 1% కూడా ఓట్ల షేర్ లేని బీజేపీకి అన్నిస్తే 10% ఓట్ల షేర్ ఉన్న జనసేన కూడా డిమాండ్ చేస్తుందిగా ఎక్కువ మళ్ళీ. కాబట్టి అదొక ప్రాబ్లం ఉంది. రెండోది, బీజేపీ గెలిచే పరిస్థితి లేని సీట్లు ఇవ్వడం ద్వారా క్లియర్గా జగన్ని గెలిపించడానికే పనిచేస్తుంది తప్ప పొత్తు అనేది తాము గెలవడానికి పనిచేయదన్న ఒక ఆందోళన కూడా తెలుగుదేశంలో ఉంది. అందుకని తెలుగుదేశంలో చాలామంది ఈ పొత్తును వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఒకటి, బీజేపీకి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏ ఒకటో రెండో నిజానికి ఒక్క పార్లమెంట్లో కూడా గెలిచే పరిస్థితి బీజేపీ ఇండిపెండెంట్గా లేదు. వీళ్ళు మళ్ళీ వీళ్ళే గెలిపించాలి, తెలుగుదేశం జనసేనలో బీజేపీని గెలిపించాలి. అట్లాగే అసెంబ్లీ కూడా ఒక్క దగ్గర కూడా గెలిచే పరిస్థితి లేదు. వీళ్ళు రేపు 10 ఇచ్చినా 6 ఇచ్చినా 5 ఇచ్చినా మళ్ళీ వీళ్ళే గెలిపించాలి. సో అదొక ఎక్స్ట్రా బర్డను. సో ఇటువంటి కాంటెక్స్ట్లో బీజేపీకి ఎక్కువ సీట్లు ఇచ్చే పరిస్థితి తెలుగుదేశానికి లేదు. అట్లని బీజేపీని వదులుకునే పరిస్థితి కూడా లేదు. సో ఒక టఫ్ సిచ్యువేషన్లో తెలుగుదేశం ఉంది. సో దీన్ని బీజేపీ ఉపయోగించుకొని లాగుతుంది బాగా. నిన్న ఒక పేపర్లో వచ్చింది, మోడీకి అసలు తెలుగుదేశంతో కలవడం ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే మోడీ ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకుడైనా కూడా వ్యక్తిగత పగ అనేది పెట్టుకోరు, కానీ మోడీ పెట్టుకుంటాడు. ఆయనకు ఒక్కసారి ఎవరితోనైనా శత్రుత్వం ఏర్పడితే జీవితాంతం మర్చిపోడు ఆయన. సో అటువంటిది చంద్రబాబు అతన్ని ఎలా తిట్టాడో అందరికీ తెలుసు. చివరికి పర్సనల్గా కూడా వెళ్ళి నాకు ఫ్యామిలీ ఉంది, నాకు భార్య ఉన్నాడు, కొడుకున్నాడు, మనవడు ఉన్నాడు, మోడీకి ఎవరున్నారు అనేది నేషనల్ మీడియాతో కూడా మాట్లాడాడు. అట్లాగే మోడీని ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టని అన్నాడు. తర్వాత అమిత్ షా మీద తిరుపతిలో రాళ్ళేయించాడు. ఇవన్నీ మోడీ దృష్టిలో పెట్టుకున్నాడు. అన్నిటికంటే కూడా ఇతను డిపెండబుల్ కాదు, మళ్ళీ రేపు అతనికి బలం పెరిగితే మనల్ని పక్కన పెడతాడు అన్న ఇది కూడా ఉంది. అట్లాగే చంద్రబాబు నేచర్ ఏంటంటే ఎవరితోనైనా పొత్తులు పెట్టుకుంటే ఆ పార్టీని ఎదగనీయకుండా చూసుకుంటాడు అన్న ఒక విమర్శ కూడా ఉంది. గతంలో బీజేపీ కూడా అది ఫేస్ చేసింది 2014లో. ఎందుకంటే తన మనుషుల్ని బీజేపీలోకి పంపించి వాళ్ళకి సీట్లు ఇచ్చి వాళ్ళని గెలిపించి మళ్ళీ వాళ్ళకి మినిస్టర్లు ఇచ్చి అలాగే పెట్టుకున్నాడని. అందుకని చంద్రబాబు వెంకయ్యనాయుడు కలిసి బీజేపీని తొక్కేశారు ఆంధ్రప్రదేశ్లో అన్న అభిప్రాయం కూడా ఉంది. అందుకని ఒక రకంగా చంద్రబాబు వల్లే వెంకయ్యనాయుడిని కూడా యాక్టివ్ రాజకీయాల నుంచి పక్కన పెట్టేసి ఆయనకి రాజ్యాంగబద్ధమైన పదవులు అంటే ఉప రాష్ట్రపతి ఇచ్చి పక్కన పెట్టేశారు ఆయన. సో ఈ నేపథ్యంలో తెలుగుదేశంతో బీజేపీ పొత్తు పెట్టుకుంటుందంటే తెలుగుదేశాన్ని గెలిపించాలనే ఉద్దేశం అయితే బీజేపీకి ఉండదు. తెలుగుదేశాన్ని దెబ్బతీయాలనే పొత్తు పెట్టుకుంటుంది తప్ప తెలుగుదేశాన్ని గెలిపించాలి, చంద్రబాబును ముఖ్యమంత్రి చేయాలని బీజేపీకి ఉండే పరిస్థితి లేదు. అందుకని తెలుగుదేశం శ్రేణులు కూడా చాలామంది నాయకులు కూడా బీజేపీతో పొత్తు అనర్థం తప్ప దానివల్ల మనకు ఒరగదనే అభిప్రాయంతో ఉన్నారు. కానీ చంద్రబాబు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నాడు, ఆయనకి విశేషమైన అనుభవం ఉంది. సో బీజేపీతో పొత్తు పెట్టుకొని కొద్దిగా నష్టపోయినా కూడా ముఖ్యంగా మనం లోక్సభ సీట్లలో నష్టపోవచ్చు, కానీ మనకు కావాల్సింది అసెంబ్లీ. అసెంబ్లీలో వాళ్ళు తక్కువే, వాళ్ళకి ఒక 5-6 ఇవ్వగలిగి మనమే గెలిపించుకోగలిగితే మనకి రేపొద్దున జగన్ని కంట్రోల్ చేయడానికి బీజేపీ మనకి అండగా నిలబడుతుంది. జగన్ని కంట్రోల్ చేయకపోతే ఒకవేళ ఇన్ కేస్ మనం ఓడిపోతే జైలుకి వెళ్ళాల్సి వస్తుంది, చాలా తీవ్రమైన పరిస్థితులను ఎదుర్కోవాల్సింది. ఎందుకంటే ఫస్ట్ 5 ఏళ్ళు కాబట్టి జగన్ కొద్దిగా బుద్ధిగా ఉన్నాడు. నెక్స్ట్ 5 ఏళ్ళకి వస్తే విపరీతంగా రెచ్చిపోతాడు, దేన్ని ఎవరిని కేర్ చేయడు అన్న ఒక భయం అయితే తెలుగుదేశం ముఖ్యంగా చంద్రబాబులో కనబడుతుంది. అందుకని గెలుపు ఒకటి, గెలిచిన తర్వాత మనం నెక్స్ట్ వచ్చే పరిస్థితి ఏంటి అనేది ఆలోచిస్తున్నాను అనమాట. అందుకోసం పొత్తుల్లోకైతే వెళ్ళిపోవడం ఖాయమే అని అర్థమైంది. ఎన్డీఏలోకి అయితే తెలుగుదేశం చేరిపోతుంది. ఓన్లీ సీట్ల షేరింగ్ దగ్గర నాకు తెలిసి ఈరోజు మ్యాక్సిమం ఒక కొలిక్కి వచ్చే అవకాశం.